సార్, మేము అడిగేది ఒకటే విషయం. రాష్ట్రంలో వరదలతో ప్రజలు అతలాకుతలమైతా ఉన్నారు. రాష్ట్రంలో యూరియా దొరకక యూరియా దొరకక ఎరువులు ఆగమైతా ఉన్నారు.
Deviation deviation please.
ఈ పరిస్థితుల్లో నో నో అసలు నేను మాట్లాడాలా వద్దు, వాళ్ళు మాట్లాడమనండి.
Okay, మా డీవియేషన్ కాకండి, మరి కూర్చోండి. డీవియేషన్ కాకండి, డీవియేషన్ కాకండి. సబ్జెక్ట్ ఏమున్నదో అది మాట్లాడండి ప్లీజ్.
స్పీకర్ సార్, మీరు సభ ఆర్డర్లు పెడితే మాట్లాడతా, లేదు వాళ్ళు మాట్లాడతామంటే వాళ్ళకి మైక్ ఇవ్వండి, వాళ్ళు అయిపోయినాక నేను మాట్లాడతా.
మీకు హరీష్ రావు గారు, Harish Rao గారు, Harish Rao గారు మంత్రి మాట్లాడుతుంటేనే రన్నింగ్ కామెంటరీ చేస్తుంది.
Let them sit. ఇప్పుడు మంత్రి గారు, sir speaker sir, this is speaker sir,
మంత్రి మంత్రి Harish Rao గారు, హరీష్ రావు గారు మంత్రి మంత్రి గారు మా మంత్రి గారు మాట్లాడుతుంటేనే రన్నింగ్ కామెంటరీ చేస్తుంది. మీరు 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 మీరేమో డై డైవర్ట్ అవుతున్నారు, సబ్జెక్ట్ డైవర్ట్ అవుతున్నారు. కాకండి
see speaker sir speaker sir నాది ఒకటే సబ్మిషన్. మీరు ఈ సబ్జెక్ట్ మీద నాలుగు రోజులైనా నేను మాట్లాడడానికి ప్రిపేర్డ్ ఉన్నా. మీరు రేపు ఎల్లుండి ఆవులెల్లుండి రాత్రి ఒంటి గంట దాకా మాట్లాడదాం. వాస్తవాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది, నిజానిజాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఇవాళ కాదు రేపు మాట్లాడదామన్నా నేను రెడీ, నాకు అభ్యంతరం లేదు. ఇవాళ ఒంటి గంట అయినా మాట్లాడదాం. కానీ అరగంట సమయంలో మాట్లాడమంటే మీరు ఇష్టమున్నన్ని ఆరోపణలు మా మీద చేసి నిజాలు మేము చెప్పొద్దు అంటే ఇది కరెక్ట్ కాదు. ఒకటి. రెండు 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 అధ్యక్ష, నేను పీపీటీ అడిగినా ఇంకా క్లియర్గా చెప్దామనుకున్నా విజువల్ గా చూయించి ఈ సభ్యులకు రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే విధంగా సభలో పీపీటీ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే మీరు అవకాశం ఇవ్వలేదు. ఓకే. మూడు, నిన్న బీఏసీ మీటింగ్ లో మనకు రాష్ట్రంలో ఎరువులు దొరకక రైతులు అల్లాడుతున్నారు, రాష్ట్రంలో వరదతో రైతులు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, దాని మీద మాట్లాడదామంటే లేలే అది మాకు ఇంపార్టెంట్ కాదు, వరదల తర్వాత ఎరువులు తర్వాత బురద రాజకీయాల మీద మాట్లాడదామని పెట్టారు.
అట్లా అట్లా
ఓకే, దీని మీదనే మాట్లాడతా. కానీ
అట్లా ఎల్ఏ మినిస్టర్ గారు.
గౌరవ సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రి గారు హరీష్ రావు గారు, వారు మీకు మీరు సమయం ఇచ్చారు అధ్యక్ష. ప్రభుత్వ పరంగా మొట్టమొదటిసారి మీరు మా సభ్యులకు అవకాశం ఇవ్వకుండా నేరుగా ఈ సబ్జెక్ట్ సీరియస్నెస్ దృష్టిలో పెట్టుకొని మీరు అపోజిషన్కు సంబంధించి వారికి అవకాశం ఇచ్చారు అధ్యక్ష. దాన్ని ఉపయోగించుకోవాలా. హాఫ్ అన్ అవర్లో మేమేం చెప్పినప్పటికీ మీరు హాఫ్ అన్ అవర్లో తిరిగి రిప్లై చేయాల్సిన శక్తి మీలో ఉంది. దాన్ని మళ్ళీ చెప్పి మూడు గంటలు చెప్పొచ్చు, ఆరు గంటలు చెప్పొచ్చు, తొమ్మిది గంటలు చెప్పొచ్చు, పన్నెండు గంటలు చెప్పొచ్చు. మా మంత్రి గారు కూడా పన్నెండు గంటలు మాట్లాడొచ్చు, మా మంత్రి గారు కూడా ఇరవై నాలుగు గంటలు మాట్లాడొచ్చు. ఎల్లుండి వరకు కూడా కంటిన్యూగా నడపాలంటే కూడా మాకు శక్తి ఉంది, యుక్తి ఉంది. నేను దయచేసి గౌరవ సభ్యులు హరీష్ రావు గారికి తెలియజేస్తా ఉన్నాము, మీకు ఇచ్చిన సమయంలో, ఎందుకంటే స్పీకర్ గారు నిర్ణయం చేశారు సమయం, ఆ దా సమయంలో తప్పకుండా మీరు చెప్పదలుచుకున్న చెప్పండి, మేము వింటాం, తప్పకుండా నోట్ చేసుకుంటాం. ఇంతకుముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, దానికి తప్పకుండా సమాధానం చెప్తాం, వెనుక కూడా పోం.
స్పీకర్ సార్, ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ ఇస్తుంది, బయటనేమో తొడలు కొడుతుంది, సవాళ్ళు విసిరుతుంది. ఏ మాట్లాడదాం రాండి కాళేశ్వరం మీద అంట్రీ, మాట్లాడదామా అంటే నువ్వు అర్ధగంటలో ముగించావు నా పడుతుంది. ఇదేంది అర్ధగంటలో ముగించుడు? ఇంకోటి, మా ఎలియా మినిస్టర్ గారు ఏదో పెద్ద ఫేవర్ చేసినా మొదలు మీకు ఇచ్చిన అంటున్నారు. నాకేం ఫేవర్ అక్కర్లేదు, మీరే మాట్లాడండి, మీ తర్వాత నేను మాట్లాడతా. I don't want any favour.
Minister గారు,
సరే, ఇప్పుడు మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. వారి దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాట్లాడమనండి సార్, లేకుంటే మా వాళ్ళు మాట్లాడతాం, మేము నిర్ణయం తీసుకుంటాం. ఏం సార్ ఇది?
హరీష్ రావు గారు మాట్లాడండి,
మాకేదో పెద్ద ఫేవర్ చేసినా మాది మీకు ఇస్తున్నా అంటే ఆ ఫేవర్లు అక్కర్లేదు, మీరు మాట్లాడతా అంటే మాట్లాడుకోండి అని చెప్పిన నేను.
మాట్లాడండి,
I don't want any favour. ఒకటి అధ్యక్ష, ఇప్పుడు ఆరు వందల యాభై పేజీల రిపోర్టు, మంత్రి గారు మాట్లాడుతూ ఘోష్ రిపోర్ట్ ఇచ్చాము, విజిలెన్స్ కమిషన్ గురించి మాట్లాడారు, ఎన్డిఎస్ఏ గురించి మాట్లాడారు, తాను కూడా కొన్ని ఆరోపణలు చేశాడు. I should speak on everything. ఆరు వందల యాభై పేజీల్లో ఉన్న ఒక్కొక్క పేజీకి ఒక్కొక్క అక్షరానికి నేను సమాధానం చెప్తాను. We are prepared. ఇదంతా కూడా బురద జల్లే రాజకీయము. దయచేసి మాకు అన్ఇంటరప్టెడ్ గా, నేను స్టార్ట్ చేయకముందే రెండు సార్లు మంత్రి గారు లేశారు.
మాట్లాడండి.
My submission with honourable speaker, రెండు చేతులు జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నా, డిస్టర్బ్ చేయకండి, మధ్య మధ్యలో మంత్రులకు ఇవ్వద్దు, నాకు కనీసం రెండు గంటల సమయాన్ని ఇవ్వాలని మీ సవినయంగా కోరుతా ఉన్నాను.
మీరు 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 మా మీరు మీరు మాట్లాడండి, మాట్లాడండి, ముందు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష, సరే, ఈరోజు సభలో రాష్ట్ర ప్రజలందరూ మనము ఎరువుల మీద మాట్లాడతామేమో, మాకేదైనా డైరెక్షన్ ఇస్తారేమో.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరి హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, మీరు ఒక మీకు ఇచ్చిన సబ్జెక్టు కాళేశ్వరరావు గారి మీద మాట్లాడమని, మీరు ఆ సబ్జెక్టు పోండి, యూరియా ఉంటే తర్వాత వేరే లైన్ మాట్లాడి మీరు ఇది మాట్లాడండి ముందు.
Yes
మీ సబ్జెక్ట్ మీ టైం అంతా ఇట్లా అయిపోయి మళ్ళీ ఇంకా సమయం తర్వాత అడిగితే ఇట్లా మీరు దీన్ని మాట్లాడండి, మీ సబ్జెక్ట్ మాట్లాడండి,
అంటే ఏం సార్ మనం మాట్లాడినారా మీరు? అసలు ఒక నిమిషం అన్నా మాట్లాడి ఏ ఎన్నిసార్లు మైక్ కట్ చేస్తారు సార్?
మాట్లాడండి. మీకు సమయం ఇస్తే మీరు సమయం ఇస్తే మాట్లాడతలేరు కదా,
స్టార్ట్ చేయకపోతుంది, రెండు సార్లు మంత్రులు వేస్తే నాలుగు సార్లు మైక్ కట్ చేస్తుంది, ఇదేం పద్ధతి సార్?
మీరు మాట్లాడండి ముందు సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష, ఇవాళ ఒక విషయం అయితే అర్థమైంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఇంత ఆదరబాదరగా ఆదివారం నాడు అసెంబ్లీ పెట్టి కాళేశ్వరం రిపోర్ట్ను సభలో పెట్టడం అంటేనే వీళ్ళ బురద రాజకీయం అర్థమైతా ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఎందుకు పోయిందో చెప్తాను, అన్ని చెప్తా, don't worry, I will answer each and every question. Be patient, be patient. Commission of Enquiry Act nineteen fifty two ప్రకారం ఎయిట్ బి ఎయిట్ సి ఇవ్వకుండా నిబంధనలు అనుసరించలేదని మేము కోర్టుకు వెళ్ళాం. అది ఫండమెంటల్ రైట్, కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్. శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా వెళ్ళారు, ఎల్కే అద్వానీ గారు కూడా వెళ్ళారు. ఇందిరాగాంధీ వెళ్తే ఒప్పు, మేము వెళ్తే తప్ప. ఎల్కే అద్వానీ గారు వెళ్తే ఒప్పు, మేము వెళ్తే తప్ప. I will explain all those things, don't worry. అయితే అధ్యక్ష, సరే ఆ విషయం కోర్టులో ఉంది, మూడు వారాల్లో ప్రభుత్వం కౌంటర్ వేస్తామని చెప్పింది. మేము ఎక్కడ సుప్రీంకోర్టు వెళ్తామో, ఎక్కడ ఈ కమిషన్ రిపోర్ట్ క్వాష్ అయిపోతుందో, దీంట్లో సత్తా లేదు, దీంట్లో నియమ నిబంధనలు పాటించలేదనే విషయం ముఖ్యమంత్రి గారికి బాగా అర్థమైంది. అందుకే ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టులో కేవిటేషన్లు, కోర్టులో కూడా రేపో మాపో మళ్ళీ డిస్కషన్కి వస్తుంది కదా, ఈ లోపు అది స్టే వస్తే క్వాష్ అయిపోతుందేమో అని చెప్పి ఆదరబాదరగా ఆదివారం నాడు రిపోర్టు పెట్టిందంటేనే మీ కుట్ర ఏందో అనేటువంటిది స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమైతా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు విషయాలు వెరీ క్లియర్. ఇదంతా పొలిటికల్ గా మీరు చేస్తున్న కథ. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రిలిమినరీ రిపోర్టు, పార్లమెంట్ ఎన్నికల ముందు మధ్యంతర నివేదిక, మా సిల్వర్ జూబ్లీ జరుపుకుంటే ఫైనల్ రిపోర్టు, ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు రేపో మాపో నోటిఫికేషన్ వస్తుంది కనుక ఇప్పుడు ghost report. It's all political drama అధ్యక్ష. వీళ్ళు ప్రభుత్వం నడుపుతున్నారా, సర్కస్ కంపెనీ నడుపుతున్నారా నాకైతే తెలియదు అధ్యక్ష.
హరి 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 హరీష్ రావు గారు, Harish Rao గారు, మీ మీ మీకు ఇచ్చిన సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి.
This is all political.
మీరు తర్వాత మళ్ళీ మాకు సమయం ఇవ్వలేదనే దానికంటే మీరు మంత్రి గారు చాలా స్పష్టంగా మాట్లాడినారు, సబ్జెక్టు డైవర్షన్ కాకుండా సబ్జెక్ట్ మాట్లాడినారు. మీరు సబ్జెక్టు మాట్లాడండి, పొలిటికల్ లైన్ ఎందుకు మాట్లాడతారు? సబ్జెక్ట్ మాట్లాడండి, మీరు సబ్జెక్ట్ మాట్లాడండి.
నాకంటే ఎక్కువ మీరే మాట్లాడుతున్నారు స్పీకర్ గారు.
మీరు మాట్లాడాలి హరీష్ రావు గారు, నాకు ఆ రైట్ ఉంది.
కమిషన్ రిపోర్ట్ గురించి చర్చించే ముందు సహజ న్యాయానికి, ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటి మౌలిక అంశాల గురించి ముందు నేను మాట్లాడదలుచుకున్న అధ్యక్ష. పీసీ ఘోష్ కమిషన్ విచారణ చట్టబద్ధంగా విధి విధానాలను పాటిస్తూ జరిగిందా లేదా అనేటువంటిది చర్చించాల్సిన అవసరం ఉంది. నేను చెప్తున్న విషయాలు సాంకేతిక పరమైనవి కాదు అధ్యక్ష. సహజ న్యాయానికి, ప్రజాస్వామ్యానికి సంబంధించిన మౌలిక అంశాలు, రాజ్యాంగం కల్పించిన హక్కుల గురించి నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష. చర్చ వ్యక్తుల గురించి కాదు. ఫెయిర్.